పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, సామాన్య కాలపు 17వ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు మీ అందరిని కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. 90స్లో ప్రపంచాన్ని కూడా తన పరిచర్యతో ఒక ఊపు ఊపినటువంటి గొప్ప ప్రసంగికులు బిల్లీ గ్రహం గారు. ఆయన ఒకరోజు ప్రసంగించుచుండగా ఆ యొక్క కూటమి తరువాత ఒక జర్నలిస్ట్ బిల్లీ గ్రహం గారి దగ్గరికి వచ్చి, సార్, మీరు ప్రపంచ దేశాలలో బహుగా మీరు ఇక్కడ వాడబడుతున్నారు, అందుకుగాను మీ యొక్క ఆ రహస్యాలను 3 పదాలలో మాకు తెలియచేయండి అని చెప్తే బిల్లీ గ్రహం గారు ఆ యొక్క జర్నలిస్టుకు ఈ విధంగా చెప్తారనమాట. సార్ రాసుకోండి అని చెప్తారనమాట. మొదటిది, నేను ఇంత బహిర్గంగా ఆ సువార్త చేయుటకు మొదటి రహస్యం ఏమిటంటే ప్రార్థన అంటాడు. రెండవ రహస్యం ఏమిటంటే ప్రార్థన అంటాడు. అయ్యా మీరు ఆల్రెడీ 2 చెప్పి ఉన్నారా అంటే ఆ మూడవ రహస్యం కూడా ప్రార్థనే అని చెప్పేసి బిల్లీ గ్రహం గారు ఆ యొక్క జర్నలిస్టుకు చెప్తాడనమాట. ప్రియులారా, ప్రార్థన వలన ఆనాటి బిల్లీ గ్రహం గారు ఆ ప్రపంచ దేశాలలో బహుగా వాడబడ్డాడు దేవుని యొక్క పరిచర్యలో. ఆయన చేసినటువంటి పరిచర్య, దానికి ఉన్నటువంటి రహస్యం ఏమిటయ్యా అంటే ప్రార్థన అని చెప్పాడు. ఈ రోజున మనకు మన నిత్య జీవితంలో ప్రతి ఒక్క విషయానికి కూడా, ప్రతి ఒక్క సంఘటనకు కూడా సమయము ఉంది. తల్లిదండ్రులు పిల్లలతో సమయాన్ని కేటాయించుటకు ఆ యొక్క సమయం ఉంది. మొబైల్ చూచుటకు సమయం ఉంది. టీవీలలో సీరియల్స్ చూసుకుటకు ఆ సమయం ఉంది. ప్రీమియర్ షో చూచుటకు మనకు సమయం ఉంది. ఆ స్నేహితులతో మనము సమయాన్ని కేటాయించుటకు మనకు సమయం ఉంది. స్నేహితులతో ఇంకా సంభాషణలు చేయుటకు సమయం ఉంది. ముచ్చట్లు చెప్పుటకు సమయం ఉంది. పార్కులకు వెళ్ళుటకు సమయం ఉంది. ఆ సమాజంలో రాజకీయ విషయాలు మాట్లాడుటకు సమయం ఉంది. తాగుటకు సమయం ఉంది. ఇంకా వేరే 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 అన్నిటికీ కూడా సమయం ఉంది. కానీ ఒక 10 మినిట్స్, 10 నిమిషాలు దేవునితో సంభాషించుటకు మనకు సమయం లేదు.
సమయాన్ని మనము కేటాయించుట లేదు. ఒకవేళ అమ్మా, అయ్యా, పిల్లలారా, బిడ్డలారా, మీరు చర్చికి వెళ్ళారని చెప్తే, లేదు బ్రదర్, మాకు ఈరోజు తోటలో పని ఉన్నది, ఈరోజు మా బంధువుల ఇంట్లో ఆ యొక్క కార్యక్రమం ఉన్నది, అందుకే మేము వెళ్ళలేదండి అని మనము ఈ విధంగా చాడీలు చెబుతూ ఉంటాము, ఈ విధంగా ఎక్స్క్యూజెస్ ఇస్తూ ఉంటాము. కానీ గొప్ప గొప్ప దైవ సేవకులు, గొప్ప గొప్ప పునీతులు అందరూ కూడా ప్రార్థనకు మొదటగా ప్రాముఖ్యత ఇచ్చి తర్వాత వేరే వాటికి ప్రాముఖ్యత ఇచ్చేవారు. కానీ నేటి సమాజం, నేటి క్రైస్తవ్యం, నేటి క్రైస్తవేత్తలు అందరూ కూడా ప్రార్థనకు సమయం ఇవ్వరు, కానీ మిగతా వాటికి సమయం ఇస్తూ ఉంటారు. ప్రియులరా, అందుకే తల్లి శ్రీసభ ఈరోజు మన అందరినీ కూడా ఆహ్వానిస్తుంది. ప్రియులారా, నా బిడ్డలారా, మీరు అందరూ కూడా దేవునితో సంభాషించుట నేర్చుకొనండి అని చెప్పేసి. అందుకే మొదటి పట్టణంలో మనం చూసినట్లయితే దేవునితో అబ్రహాం గారు ప్రాధేయపడుతూ తన యొక్క దీనత్వంతో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, సజ్జనులు ఉన్నారు, దుర్జనులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, సన్మార్గులు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. దయచేసి అంతం చేయమాకండి అయ్యా, దయచేసి ఒకసారి మీరు చూడండి అయ్యా అని చెప్పేసి తన యొక్క వేడుకోలును, తన యొక్క ప్రార్థనను, తన యొక్క సంభాషణను ఏ విధంగా ఆయన దేవునితో సంభాషిస్తున్నాడో చూడండి ప్రియులారా. అందుకే ఆది కాండము 18:27 చదువుకుంటే, అబ్రహాము, ప్రభు, నేను బూడిద ప్రోగునే, మట్టి మనిషినే, అయినను తెగించి దేవుని వారితో మాట్లాడుచున్నాను అని చెప్పేసి తన యొక్క దీనత్వమును వెలబుచ్చుచున్నాడు. నేను మట్టి మనిషినేనయ్యా, అయ్యా ఒక్కసారి దయచూపండి అయ్యా అని చెప్పేసి ప్రార్థనను చూడండి. ఆయన ఎంత వినయ విధేయతలతో దేవుణ్ణి ఆయన వేడుకుంటున్నాడు. ప్రార్థన అంటే ఆ విధంగా ఉండాలి. ప్రార్థన అంటే ఇది హృదయాంతం నుంచి రావాలి. చూడండి, 50 అన్నాడు, 45 అన్నాడు, 40 అన్నాడు, 35 అన్నాడు, 30 అన్నాడు, 20 అన్నాడు. చివరిగా దేవుడు ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అంటే ఆ ప్రార్థనలో అంత అంతర్యామం ఉంది, ఆ ప్రార్థనలో అంత దీనత్వం ఉంది, ఆ ప్రార్థనలో అంత అమూల్యమైనటువంటి భావన ఉంది, భక్తి ఉంది, విశ్వాసం ఉంది. కాబట్టి దేవుడు అబ్రహాం యొక్క ప్రార్థనను ఆలకించాడు.
చూడండి, మన పితరులు ప్రార్థనకు ఎంత విలువనిచ్చారో. మరి మనం ప్రార్థనకు సమయం ఇయ్యం, దేవునికి సమయం ఇయ్యం, దేవుని క్రియలకు మనము సమయం ఇవ్వము. కానీ మిగతా వాటి అన్నిటికీ కూడా సమయం ఇస్తూ ఉంటాము. మన తల్లిదండ్రులు అయితేనేమి, ఒక కుటుంబాలను చూడాలండి. కొన్ని కుటుంబాలు అయితే తన పిల్లలను అయ్యే బాబు రండి ప్రార్థన చేసుకుందాం అని చెప్పరండి. వాళ్ళు ఏ సమయానికైనా రాని, అక్కడ ఉండిపో, వెళ్ళి తినిపో అని చెప్తూ ఉంటారు. కుటుంబ సమేతంగా మోకరింపు ప్రార్థన ఈనాటి సమాజంలో కనుమరుగైపోతుంది. ఒక తల్లిదండ్రులు పిల్లలకు ప్రార్థన అంటే చెప్పలేకపోతున్నారు, దాని విలువ ఎటువంటిదో తెలియచేయలేకపోతున్నారు. అదేవిధంగా పిల్లలకు కూడా ఈ యొక్క భావం, బాధ్యత, క్రమశిక్షణ అనేటివి ఏమి కూడా ఉండటం లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రార్థన చేయరు కాబట్టి, తల్లిదండ్రులకు ఆ యొక్క విశ్వాసం లేకుండా పోతుంది కాబట్టి. కావున ప్రియులారా, క్రైస్తవేతరులారా, మీ పిల్లలు, మీ కుటుంబం, మీరు ఏ విధంగా ఉంటున్నారు, మీ యొక్క ప్రార్థన జీవితం ఏ విధంగా ఉంది అని చెప్పేసి మన అందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే ప్రార్థన నిన్ను మార్చగలదు, ప్రార్థన నీ కుటుంబాన్ని మార్చగలదు, ప్రార్థన నిన్ను ఒక నూతనీకరణమైనటువంటి వ్యక్తిగా చేయగలదు, ప్రార్థన నిన్ను 10 మందిలో తల ఎత్తుకునేలా చేస్తుంది, 10 మందిలో నిన్ను నిలబెడుతుంది, ప్రార్థన అన్ని కష్టాలను తీసివేస్తుంది, ప్రార్థన నిన్ను ఒక మాదిరిగా చేస్తుంది, ప్రార్థన నీకంటూ తోడుగా ఉంటుంది. అందుకే ప్రార్థనలో శక్తి ఉంది కాబట్టి మన అందరం కూడా ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని అంటి పెట్టుకొని ఉండాలి అని చెప్పేసి తల్లి శ్రీ సభ మన అందరికీ కూడా ఈ యొక్క 17వ సామాన్య ఆదివార ఆ ప్రసంగం ద్వారా బిడ్డలు అందరూ కూడా ప్రార్థనలో కట్టబడాలి అని చెప్పేసి మనందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ తెలియచేస్తుంది. మరి మనం ప్రార్థనకు దగ్గరే ఉన్నామా, ఆ పాపాలకు దగ్గర ఉన్నామని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే ఒక గొప్ప వ్యక్తి అంటాడండి, ప్రార్థించేవారు పాపం చేయరు అని చెప్పేసి. ప్రార్థన పరుడు పాపములో పడడు. ప్రార్థన నీ జీవితంలో ఉంటే పాపం నీ దరికి రాదు. ఒకవేళ నువ్వు పాపంలో ఉంటే ఖచ్చితంగా నీవు ప్రార్థన చేసుకోవు. చూడండి, ఎక్కడ మన జీవితం ఉందో ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే అబ్రహాము గారు ప్రాధేయపడిన విధముగా, దేవునికి ప్రీతికరమైనటువంటి నాయకునిగా ఆయన విశ్వాస అబ్రహాముగా తీర్చిదిద్దబడ్డాడు. అంటే ఆయన విశ్వాసం చూడండి ఎంత అమూల్యంగా, ఎంత తేట తెల్లముగా ఉన్నదో. అందుకే మన ప్రార్థన కూడా ఎప్పుడు ఎలా ఉండాలి అంటే సుంకరి చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన వలె ఉండాలి. మనలను మనం మొత్తం దేవునికి సమర్పించుకుంటూ ఉండాలి. మనలను మనం పూర్తిగా దేవునికి మనము ఇచ్చిపుచ్చుకోవాలి, ఇచ్చుకోవాలి దేవునికి మొత్తం. ఇదయ్యా నా పరిస్థితి అని చెప్పేసి దేవుని ముందు మనము సాగిలపడాలి. అప్పుడే మన ప్రార్థనకు ఒక అర్థం ఉంటుంది. అందుకే చూడండి, మనము మోషే ప్రార్థించగా ఆకాశం నుంచి మన్నాను కురిపించలేదా? మోషే ప్రార్థించగా బండ నుంచి నీటిని ఆయన తీసుకురాలేదా? ఆ మోషే ప్రార్థించగా ఎర్ర సముద్రమును రెండుగా చీల్చలేదా? యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను ఆయన ఆపలేదా? అదేవిధంగా హిజ్కియా ప్రార్థించగా ఆయనకు ఆయుస్సును పొడిగించలేదా? అదేవిధంగా యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవాన్ని ఇవ్వలేదా? అదేవిధంగా ఏలియా ప్రార్థించగా ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించలేదా? చూడండి, ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, ప్రార్థన ఎన్ని అద్భుత కార్యాలను చేయగలదో, ప్రార్థన వలన ఎంతమంది ముందుకు సాగారు. అదేవిధంగా దానియేలు ప్రార్థించగా సింహాల బోనులో ఉన్నటువంటి సింహాల నోళ్లను మూయించలేదా? షడ్రక్ మేష అబేద్నెగోలు ఆ యొక్క అగ్నిగుండంలో ఉండగా దేవుడు వారిని కాపాడలేదా ప్రార్థన ద్వారా? ఈ విధంగా గొప్ప గొప్ప కార్యాలు జరగలేదా? మరి నీకెందుకు అంత సంకోచ భావం? ఎందుకు సంకోచిస్తున్నావు? అందుకే ప్రార్థన ఏ విధంగా చేయాలంటే నాకు జరుగుద్ది, నాకు జరుగుతుంది అనేటువంటి విశ్వాసంలో మనం చేస్తే ఖచ్చితంగా జరిగిద్ది. మన యొక్క విశ్వాసం, మన యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంటుందంటే, చేస్తాడో చేయడో, జరుగుతుందో జరగదో, అవుతుందో అవదో, నిజమో కాదో అన్నటువంటి ఆరకోర భక్తితో మనము ప్రార్థిస్తూ ఉంటాము. అందుకే మన జీవితాల్లో అద్భుతాలు జరగవండి. అందుకే ప్రార్థన ఒక అద్భుతమైనటువంటి సంభాషణ కలిగినటువంటి క్రియ. ఆ యొక్క ప్రార్థనలో అద్భుతం దాగి ఉంది. ప్రార్థన ద్వారా మనము అద్భుతాలను పొందగలం. ఏ విధంగా పొందగలం అని ఆల్రెడీ చెప్పాను కదా. ఏ విధంగా మన పూర్వీకులు, ప్రవక్తలు అందరూ పొంది ఉన్నారు. మరి మన జీవితాలలో ఎందుకు అద్భుతం జరగటం లేదు అంటే మన భక్తి కూడా కదులుతుంది అన్నమాట. మన భక్తి కూడా అంత దేవునికి మెప్పించే విధంగా లేదు. అందుకే మన అందరం కూడా కృత్రిమ విశ్వాసుల్లాగా ఉండకూడదు. అంటే ఏ విధంగా అంటే ఆర్టిఫిషియల్ క్రిస్టియన్స్, క్రైస్తవుల్లాగా ఉండకూడదు. మనందరం కూడా అథెంటిక్ క్రిస్టియన్స్ లాగా ఉండాలి. ఆర్టిఫిషియల్ వద్దమ్మా, కృత్రిమ భక్తి వద్దు, కృత్రిమ అది ఏదైనా వద్దు, ఆర్టిఫిషియల్ వద్దు, ఏది వద్దు, ఆర్టిఫిషియల్ భక్తి వద్దు, విశ్వాసం వద్దు, నీ జీవన ప్రయాణం ఏది వద్దు. Artificial will not take you to God. Only authentic spirituality, authentic prayer life, authentic way of life will take you to Jesus. Remember this. అందుకే మన అందరం కూడా కృత్రిమ విశ్వాసులాగా కాక నిజమైనటువంటి క్రైస్తవులాగా మనం ఉండి, మనం ఎప్పుడైతే మన ప్రార్థనను మనం కట్టుకుంటామో, మన ప్రార్థన మనం ఎప్పుడైతే నిలబెట్టుకుంటామో, మనం కూడా దేవుని చేత ఆలకింపబడుతాము అని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే ప్రార్థన నిన్ను ఒక దీపం, వెలుగుతున్నటువంటి దీపం వలె నిలబెట్టగలదు, 10 మందిలో నిన్ను ఉంచగలదు. అందుకే కొంతమంది అడుగుతూ ఉంటారండి, ఆ బ్రదర్ గారు ఏ విధంగా ప్రార్థన చేసుకోవాలండి, ఆ విధంగా చేసుకోవాలా, ఈ విధంగా చేసుకోవాలా, కూర్చొని చేసుకోవాలా, నిలబడి చేయాలా, చర్చికి వెళ్ళి చేసుకోవాలా, ఇంట్లో కూర్చొని చేసుకోవాలా అని చెప్పేసి వారి యొక్క సాకులు చెప్తూ ఉంటారు. నువ్వు ఏ విధంగా చేసిన దేవుడు ఉంటాడమ్మా, వింటాడయ్యా. ఆయన కావాల్సింది నువ్వు ప్రార్థించడం, ఆయనతో మాట్లాడడం, అంతేగాని నువ్వు ఏ విధంగా చేస్తే ఏముంది, ఎక్కడ చేస్తే ఏముంది. అందుకే నేను చెప్తూ ఉంటాను చాలామందికి, నువ్వు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకో, పని చేసేటప్పుడు ప్రార్థన చేసుకో, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకో, నిద్రపోయేటప్పుడు ప్రార్థన చేసుకుంటూ నిద్రపో, బెడ్ మీద ఉన్నప్పుడు అని చెప్తూ ఉంటాను. అంతేగాని ఈ విధంగా చేయాలని ఏమీ లేదు. అందుకే మనకు వచనాలే చెప్తాయి మనకు. మార్కు సువార్త 11:20 చెప్తుంది, నిలబడి చేయి అని చెప్పేసి. అదేవిధంగా నెహెమ్యా 1:21-4 చదివితే కూర్చొని చేయి ప్రార్థన. అదేవిధంగా ఆ రెండవ రాజుల గ్రంథము 4:35 మనం చదువుకుంటే నడుస్తూ చేయవచ్చు. అదేవిధంగా నిర్గమకాండము 34:8లో తల వంచి చేయి. అదేవిధంగా మొదటి తిమోతి 2:8లో చేతులెత్తి చేయి. అదేవిధంగా లూకా సువార్త 22:41లో చదివితే మోకరించి చేయి. అదేవిధంగా మత్తయి సువార్త 26:39లో చదువుకుంటే సాగిల పడి నీవు ప్రార్థన చేయి. ఈ విధంగా నువ్వు ఏ విధంగా ప్రార్థన చేసినా దేవుడు ఆలకిస్తాడు. నీవు చేయవలసింది ఏదైనా ఉందంటే నీవు ముందు ప్రార్థన చేయి.
ప్రార్థించు. ప్రార్థనలో అద్భుతం ఉందని నువ్వు ఎరిగి నీ యొక్క జీవితాన్ని నీవు మార్చుకో. నీవు ఎప్పుడైతే మార్చుకోగలవో అప్పుడే నీవు నీ యొక్క విశ్వాస ఆ క్రైస్తవమును, క్రైస్తవ ఆ యొక్క సుగుణాలను, సద్గుణాలను నీవు నిలబెట్టుకోగలవు. ప్రార్థన లేకపోతే సాతానుగాడు నీలోకి ప్రవేశిస్తాడు. సాతానుగాడు నీలో ప్రవేశిస్తే నీవు అతలాకుతలమైపోతావు. అందుకే ఒకసారి అండి, మదర్ తెరెసా గారు ఆ ఒక ఇంటర్వ్యూయర్ చేత ఈ విధంగా, అమ్మా మాకు ప్రార్థన చేత కాదమ్మా, ఒకసారి ప్రార్థనను నేర్పించండమ్మా అని చెప్పేసి ఒక వ్యక్తి ఆ మదర్ తెరెసా గారు, పునీత మదర్ తెరెసా గారిని అడిగితే మదర్ తెరెసా గారు ఈ విధంగా అంటదన్నమాట, నేను నేర్పిస్తాను ప్రార్థన. అంటే ఆమె ఏమంటుందంటే, we learn to pray by praying. అంటే ప్రార్థించటం ద్వారా ప్రార్థనను మనము నేర్చుకోగలమని చెప్పేసి. ప్రార్థించటం ద్వారా నువ్వు నేర్చుకోగలవు. We learn to pray by praying. నువ్వు ప్రార్థించటం మొదలుపెట్టు, నీకు ప్రార్థన చేయటం వస్తుంది. మోకరించటం మొదలుపెట్టు, నీకు మోకరించటం వస్తుంది. చేతులు పైకెత్తి ఆ దేవుణ్ణి ప్రార్థించడం నేర్చుకో, ఆటోమేటిక్గా నీకు అది వచ్చేస్తుంది. ఇవన్నీ ఏం చేయకుండా నాకు ప్రార్థన చేయటం రాదండి, నేను ప్రార్థన చేయలేనండి, ఆహా నా వల్ల కాదు అండి, నాకు రాదు ప్రార్థన చేయడము అని చెప్పేసి నీ యొక్క మనసును నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా ఆ సోమరితనంతో నీవు ఒక పక్కన పెడితే నీకు రాబోయేటటువంటి, నీకు వస్తున్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు కూడా అక్కడే నిలిచిపోతాయి. అందుకే మనం ప్రార్థించాలి, హృదయపూర్వకంగా ప్రార్థించాలి. దేవుడు నువ్వు ఎవరితోనైనా మాట్లాడు, మాట్లాడకపో, దేవునితో రోజుకు ఒకసారైనా మాట్లాడుతూ ఉండడం నేర్చుకో. అందుకే ప్రతి ఒక్క సెమినేరియన్కు గురువుకైతేనేమి, మిగతా అమ్మగారులకు ఎవరికైతేనేమి ఒక స్పిరిచువల్ డైరెక్టర్ ఉంటారనమాట. జీవితకాలం అంతా మాకంటూ ఒక ఆధ్యాత్మిక గురువు అనేటువంటి వారు ఉంటారు. వారిని ఏమంటారంటే స్పిరిచువల్ డైరెక్టర్. నాకు కూడా ఉన్నారు. ఆయన ఒక మాట అన్నాడు, బ్రదర్ సలహాలు అందరి దగ్గర నుంచి తీసుకో మాకు, ఎవరైతే తన జీవితమును ప్రార్థనలో గంట సేపు కేటాయించే వారి దగ్గరే నీవు సలహాలను స్వీకరించు అని చెప్పాడు ఆయన నాకు, నా స్పిరిచువల్ డైరెక్టర్, ఆధ్యాత్మిక గురువు అన్నాడు. అంటే ఎవరైతే రోజుకు ఒక గంట సేపు ప్రార్థన చేసుకుంటారో వారి దగ్గర నువ్వు సలహా తీసుకో.
ప్రార్థన జీవితం లేని వారి దగ్గర నువ్వు సలహాలు తీసుకోమాకని చెప్పేసి నాకు ఆయన ముక్కసూటిగా చెప్పేశాడండి. చూడండి, ప్రార్థనలో లీనమయ్యే వారి దగ్గర నువ్వు సలహాలు తీసుకుంటే నీ జీవితం కూడా సక్రమైనటువంటి మార్గంలో ఉండగలదు అని చెప్పేసి ఆయన చెప్పి ఉన్నారు. ఇది సత్యం, ఇది నిజం. ఆలోచించాలి ప్రియ సహోదరి సహోదరు. ప్రార్థన ఎంతో మాధుర్యం కలదండి. అందుకే లూకా సువార్త 11వ అధ్యాయము 8, 9వ వచనం మనం అందరం కూడా చదువుకుంటే అక్కడ ఏమవుతుంటే, పదే పదే ప్రాధేయపడి అడిగినందున లేచి అతని అవసరము తీర్చును. అట్లే మీరును అడుగుడు, మీకు అనుగ్రహింపబడును. నీవు పదే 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 ప్రాధేయపడు. ప్రాధేయపడితే నీ ప్రార్థన ఆలకించబడుతుంది. నేటి క్రైస్తవులు ఏ విధంగా ఉన్నారంటే, నేటి విశ్వాసులు ఏ విధంగా ఉన్నారంటే, వారు ఇప్పుడు ప్రార్థన చేస్తే చిటికలో జరగాలండి, ఆలస్యం కాకూడదు అన్న విధముగా మన యొక్క ప్రార్థనలు ఉంటున్నాయి నేటి సమాజంలో. కానీ ప్రాధేయపడు. నువ్వు ఏ సందర్భంలో అయినా, ఎలాగైనా, ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకించబడుతుంది. నీ యొక్క కోరికలు, నీ యొక్క విన్నపాలు, నీ యొక్క ఉద్దేశాలు అన్నీ కూడా నెరవేర్చబడతాయి. ప్రాధేయపడటంలో, సాగిల పడటంలో ఒక అద్భుతం ఉంది. నీవు ప్రార్థించితే, ప్రార్థనలో నీవు ఒక విశ్వాసిగా నడవగలిగితే నీకు అన్ని కూడా జయమే. నీ ముందు విజయోత్సవాలు ముందుంటాయి. అందుకే మన దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అన్యాయం చేయడు. ఆలకించాలి ప్రియులారా, మళ్ళీ చెప్తున్నాను, ఆలస్యం చేస్తాడేమో కానీ అన్యాయం చేయడు. అదేవిధంగా నీ యొక్క ప్రార్థనలు వింటాడు, చూస్తున్నాడు, నీ దగ్గరే ఉంటున్నాడు, కూర్చుంటున్నాడు, నీతో తింటున్నాడు, నీతో ప్రయాణం చేస్తున్నాడు, నీ యొక్క స్వరాన్ని ఆయన ఆలకిస్తున్నాడు. కానీ అన్యాయం మాత్రం చేయడు. ఖచ్చితంగా న్యాయం చేసేటటువంటి నిజమైనటువంటి దేవుడు మన దేవుడు. He will do justice for you. దానికి మనం ఏం చేయాలంటే, we need to be authentic prayerful Christians, but not artificial prayerful Christians. అందుకే మన అందరం కూడా నిజమైనటువంటి క్రైస్తవవేత్తలులాగా ప్రార్థన చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు సాగించుకుంటూ ఉండాలి. ప్రార్థనలో మనము ముందుండాలి. ప్రార్థన జీవితంలో మనం ముందుకు రాణించాలి. అప్పుడే మన అందరం కూడా గొప్ప గొప్ప కార్యాలను మనము చేయగలము. గొప్ప గొప్ప విజయోత్సవాలను మనము కనుల ద్వారా, మన కంటి ద్వారా ముందు ముందు కాంక్షించగలము. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఆదివారం రోజున మనం అందరం కూడా దేవా ఎలా ప్రార్థించాలో నాకు నేర్పించండి అయ్యా అని నీవు అని సైలెంట్గా ఉండేదానికన్నా నీకు వచ్చినటువంటి ఆ యొక్క ప్రార్థన ఏదో బయట పెట్టేస్తాయి. నీకు ప్రార్థించడం నీకు వచ్చేస్తుంది. అంతేగాని నాకు రాదండి అని చెప్పేసి ఉండమాకు, నాకు ఎవరు నేర్పించలేదండి అని చెప్పమాకు, నాతో ఎవరు లేరండి, నాకు ఎవరు ఉండరండి, నేను చేయనండి అని నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క సోమరి ఆలోచనలతో నువ్వు ఉంటావో నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశీర్వాదాలు, ఆ యొక్క అలంకరణమైనటువంటి ఈ యొక్క గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో జరగవు. అందుకే చూడండి, నీవైతేనేమి నేనైతేనేమి ఎవరైనా సువాసన కలిగినటువంటి పరిమళ ద్రవ్యము వలె నీవు ఆ యొక్క పరిమళించబడాలి అంటే ప్రార్థన జీవితంలో నీవు ఎదగాలి. ఒక పుష్పము వలె నీవు పుష్పించాలి అంటే ప్రార్థన జీవితంలో నీవు ఎదగాలి. పచ్చగా నీవు కనపడాలి అంటే ప్రార్థన జీవితంలో నీవు ఎదగాలి. నీ యొక్క ముఖం, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు అన్నీ కూడా ఒక దేవునికి సంతృప్తి కలిగేటటువంటి బిడ్డగా ఇవన్నీ కూడా కనపడాలి అంటే మనం ప్రార్థనలో కట్టబడాలి. అందుకే ఒకసారి అంటండి భక్త సింగ్ గారిని, అయ్యా ఎందుకయ్యా నీవు ఏమి అనుకున్నా అన్నీ జరిగిపోతున్నాయి, దానికి కారణం ఏందయ్యా అని అడిగితే ఈ యొక్క భక్త సింగ్ గారు తన రూమ్లోకి తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్ళి అక్కడ గుంతపడినటువంటి రెండు గుంతలను చూపిస్తాడు. ఏందయ్యా గుంతలు చూపిస్తే ఆ గుంతల ద్వారా దాంట్లో నుంచి ఏమన్నా నీకు డబ్బులు వస్తుందా, దాంట్లో నుంచి నీకు ఏమన్నా ఆశీర్వాదాలు వస్తున్నాయంటే, అవును, ఆ రెండు రంధ్రాల నుంచే నాకు అన్ని అత్యద్భుత అద్భుతాలు జరుగుతున్నాయి, ఈ యొక్క పరిచర్య చేయగలుగుతున్నాను అని చెప్తాడనమాట. ఆ రెండు రంధ్రాలు ఏంటంటే మోకరించి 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 ప్రార్థన చేయటం వల్ల పడినటువంటి ఆ రంధ్రాలు. అదిగో ఆ యొక్క రంధ్రాల నుంచే నాకు దేవుడు అనుగ్రహిస్తాడు అని చెప్పాడంట భక్త సింగ్ గారు, గొప్ప సేవకులు. అంటే మోకరింపు ప్రార్థన ఆయన జీవితంలో ఒక అలవాటు అయిపోయిందనండి. మనకు మోకరింపు ప్రార్థన ఉండదు, చేతులిచ్చి చేతులు పైకెత్తి చేసే ప్రార్థన ఉండదు, కూర్చొని చేసే ప్రార్థన ఉండదు, ఎటువంటి ప్రార్థనే ఉండదు మన జీవితాలలో. కానీ మనకు అద్భుతాలు జరగాలి. దేవునితో మాట్లాడడం కానీ దేవుడు తలపెట్టే మనము చేసేటువంటి అన్ని కూడా ఆయన వినాలి. అందరితో మాట్లాడతామండి, అన్ని చేస్తామండి, కానీ దేవుని దగ్గరికి వచ్చేలోపు మనం ఏం చేయం.
కావున ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితం ఎక్కడ ఉంది? మనం ఎక్కడ ఉంటున్నాము? మనము ఎటువంటి ప్రార్థనలో మనము ఏకం అవుతున్నాము అని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే లూకా సువార్త 11:12, 13 చదువుకుంటే, గ్రుడ్డును అడిగినను పామును ఇచ్చునా? మీరు ఎంత చెడ్డవారైనా తనను అడుగు వారికి ఇంకా ఎంతగా పవిత్రాత్మ ఇచ్చునో ఊహింపుడు. మన దేవుడు అన్యాయం చేసేటువంటి దేవుడు కాదు. నీవు పాపివు కావచ్చు, నీవు దేవుని వదిలిపెట్టచ్చు, నీవు ఇంకా దేవుని దూషించవచ్చు, దేవుని మీద గొణుగుడు నీవు ఎక్కువ కావచ్చు, నీ యొక్క కుటుంబము దేవుని సన్నిధికి దూరం కావచ్చు, నీ యొక్క ఆలోచనలు, నీ క్రియలు అన్నీ కూడా దేవునికి దూరం కావచ్చు. కానీ దేవుడు నువ్వు ఎప్పుడు వస్తావా, ఎప్పుడు ఆయనతో మాట్లాడతావా, ఎప్పుడు ఆయన సన్నిధిలో ఉంటావా అని చెప్పేసి దేవుడు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మనం చేయవలసినటువంటి పని ఏమైనా ఉందంటే, మనము ఆయనతో చక్కబడాలి అంటే, మనం ఆయనతో నడవాలి అంటే, మనం ఆయనతో ముందుకు సాగాలంటే మనం చేయవలసింది ఏంటంటే ఆయనలో మనము ఏకమవ్వాలి. ఏ విధంగా ఏకమవ్వాలంటే ప్రార్థనలో మనం ఏకమవ్వాలి. అందుకే ఈరోజు మూడు పఠనాలు కూడా ప్రాధేయపడుతూ మనందరినీ కూడా ఆలకింప చేస్తూ తెలియచేస్తున్నాయి, నీవు ఒక అథెంటిక్ ప్రేయర్ఫుల్ పర్సన్ అవ్వు అని చెప్పేసి. నిజమైనటువంటి ప్రార్థన పరునివి నువ్వు అవ్వి నీ యొక్క జీవితాన్ని మార్చుకో అని చెప్పేసి ఈరోజు తల్లి శ్రీ సభ మన అందరిని కూడా ఆహ్వానిస్తుంది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మన అందరం కూడా ఆర్టిఫిషియల్ క్రిస్టియన్స్గా కాక మనందరం కూడా అథెంటిక్ క్రిస్టియన్స్ లాగా మారి మన జీవితాలను దేవునిలో ఏకం చేసుకుంటూ మన యొక్క ప్రార్థన జీవితాన్ని మన అందరం కూడా బలపరుచుకుంటూ క్రీస్తు నామములో మన అందరం కూడా ఏకము అవుదాము. దేవుడు మనందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.